వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గ ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో కాంగ్రెస్ నాయకుల మీడియా సమావేశం. మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిన ఆత్మకూరు కాంగ్రెస్ నాయకులు. గత 10 సంవత్సరాల పాలనలో ఆత్మకూరుకు చేసిందేమీ లేదంటూ ఎద్దేవా చేసిన కాంగ్రెస్ నాయకులు. కనీస జ్ఞానం లేకుండా ఎరువుల గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది అంటూ కాంగ్రెస్ నాయకుల ప్రశ్న.
నమస్కారం. నిన్న మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, మీరు పెద్ద కుటుంబంలో పుట్టినరు, నర్సిరెడ్డి గారి కుటుంబంలో పెట్టినరు. పార్లమెంట్ అభ్యర్థి మీ అక్క అన్న సంగతి మాకు తెలుసు. మీరు యూరియా గురించి మాట్లాడుతున్నారు. యూరియా ఎక్కడి నుంచి వస్తాయి? యూరియా ఎక్కడి నుంచి వస్తుంది? దాని మూలాలు ఏంటివి? యూరియా ఎవరు సప్లై చేస్తారు? యూరియా అంటే ఏందో ముందు దాని గురించి అవగాహన తెచ్చుకోండి. ఏదో నోరుంది కదా అని రాజకీయ ప్రతిపక్షంలో ఉన్నాను నేను కాబట్టి ఏదో మాట్లాడాలి, బురద చల్లిపోవాలి అని చెప్పి మాట్లాడడం ఈ విధంగా సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ మంత్రులని, ఎమ్మెల్యేని, సీఎం గారిని తిడుతున్నారు. మీకు సోయ ఉందా? గతంలో కాంగ్రెస్ పార్టీ మీకు ఒక సీట్ ఇచ్చింది. ఈరోజు ఈ ఆత్మకూరులో ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నారు మీరంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. అది మీరు మర్చిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బురద చల్లుతున్నారు. యూరియా కొరత రాష్ట్ర మూలంలో మొత్తం ఉంది. సరే, యూరియా ఒక లోడు అటు ఇటు కావచ్చు, కొద్దిగా యూరియా తక్కువ పడవచ్చు, కానీ దానికి ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి యూరియానే లేదు రాష్ట్రంలో, తెలంగాణలో యూరియానే రావడం లేదని మాట్లాడడం ఇది హాస్యాస్పదము. మీరు గత 18 సంవత్సరాలు ఇక్కడ పాలించారు కదా, ఈ నల్లిలాగా ఇప్పుడు వచ్చి ఏం రెవెన్యూ డివిజన్ కాలే, డివిజన్ గురించి నేనే మాట్లాడినా, డివిజన్ గురించి ఏం మాట్లాడారు మీరు? వచ్చిన మంత్రుల్ని మొత్తం మీ గెలుపు కొరకు డివిజన్ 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 అని ఆత్మకూరికి డివిజన్ చేస్తా అని చెప్పించారు, అంతేగాని ఏనాడు అసెంబ్లీలో మాట్లాడిన దౌర్భాగ్యానికి పోలేరు మీరు. సస్యశ్యామలంగా 7 మండలాలు సస్యశ్యామలు ఉన్నాయి, జింకలు పెడతా ఉందని మాట్లాడిన దౌర్భాగ్యులు మీరు. మీరా మాట్లాడేది ఈరోజు మా మంత్రి గారి గురించి, మా సీఎం గారి గురించి? మీకు ఏం పని లేదు. నేను ప్రతిపక్ష నాయకుడిని, కాంగ్రెస్ పార్టీని తిట్టాలని ఒక సంకల్పం పెట్టి ఆ తొట్టి గ్యాంగ్ని వేసుకొచ్చి పక్కకు కాంగ్రెస్ పార్టీని, మా ఎమ్మెల్యేని, మా మినిస్టర్ గారిని తిడుతున్నారు. గతంలో 2 పంటలకు నీళ్లు ఇవ్వలేని దుస్థితి మీది. ఈనాడు కిందికి నీళ్లు పోతూ కూడా 2 పంటలకు నీళ్లు తీసుకున్న ఘనత శ్రీహరి అన్నది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, మాట్లాడేటప్పుడు సోయతోన మాట్లాడాలని ఆకాంక్షిస్తూ.
రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడుతున్నావు. రెవెన్యూ డివిజన్ గురించి నేనే దాన్ని ప్రతిపాదించింది, నేనే రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడింది నేనే అన్నావు. మాట్లాడింది బాగానే ఉంది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నావు, మళ్ళీ రెవెన్యూ డివిజన్ తేలేకపోయినావు. కనీసం అసెంబ్లీలో కూడా ఒక్కరోజు కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. మా శ్రీ అన్న గెలిచిన నెలకే అసెంబ్లీలో లైవ్లో మాట్లాడి దాని గురించి మాట్లాడి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేసి తీరుతా అని అన్న ఖచ్చితంగా హామీ ఇస్తున్నాడు. అలాగే మన జూరాల బ్రిడ్జి కూడా ఏదైతే ఉందో నిన్ననే ఆర్ఎన్బి ఈఎన్సీఆర్ అందరూ వచ్చి అవతల కొత్తపల్లి, గద్వాల, రేవులపల్లి కాడ మా జూరాల దగ్గర కూడా అందరూ ఈఎన్సీఆర్ చూసిపోయినరు. 100% ఇదే అనుకూలంగా ఉంది, ఇదే మేము ప్రతిపాదిస్తామని కూడా నిన్న మాకు మా మండల నాయకులు అందరం కలిసి ఈఎన్సీ గారిని కలిసినాం. వారు మాట ఇవ్వడం జరిగింది. 100కి 100% ఇంచుమించు ఈ వారం నెక్స్ట్ మండే వరకు ఖచ్చితంగా జూరాల బ్రిడ్జి ప్రొసీడింగ్ వస్తుంది. జూరాల వైపు కొత్తపల్లి మీద ఇది వస్తుంది. ఇది శ్రీ అన్న చేసిన పనులు.
రెడ్డికి చైర్మన్గా ఇవ్వడం తప్ప మరి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా రైతులకు సంబంధించింది మరి చేస్తూ ఉన్నారు. మరి ఒక మైనారిటీకి ఇచ్చిందని చెప్పేసి అవగాహన లేదని చెప్పడము నీకెంత సిగ్గుచేటో తెలుస్తూ ఉంది. నీవెంత సమర్థుడవో, ఎమ్మెల్యేగా నీవెంత సమర్థవంతమైన పాలన చేసినావో ఈ 10 ఏళ్లలో ప్రజలకందరికీ తెలుసు. నీవెంత సమర్థుడవో, నీవు చేసిన అభివృద్ధి ఏందో అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ యొక్క దేశంలో ఏదైతే ఉందో అది పరిపాలించేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలను అందరినీ చూసుకుని ఈరోజు బీసీ రిజర్వేషన్లు 42% బీసీ రిజర్వేషన్లు ఇచ్చి అందరికీ కూడా పార్టీలు అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎవరు కూడా వెనక్కి జరగడం లేదు.
వచ్చి మా జూపల్లి కృష్ణారావు పేరున, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారి పేరున కూడా ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడిపోవడం జరిగింది. అయ్యా రామ్మోహన్ రెడ్డి గారు, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉండి నువ్వు ఆత్మకూరుకు ఒరగబెట్టింది అయితే ఏమీ లేదు. ఏరియా గురించి మాట్లాడుతున్నావు, నీళ్ళ గురించి మాట్లాడుతున్నావు, ఇక్కడ జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. ఇదే అభివృద్ధి చూద్దాం బా, చౌరస్తా పోదాందా. నువ్వు చేసినటువంటి రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఏ విధంగా కుప్పకూలిపోయినాయి, ఎక్కడ నీళ్ళు ఎక్కడ ఆగిపోతున్నాయి, ఆ దృష్టిలో పెట్టుకుని మాట్లాడు. గతంలో మీకు బీఆర్ఎస్ వాళ్ళకు, మీ బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి అవకాశం కల్పించారు ఆత్మకూరు ప్రజలు. కానీ మీరు కుమ్మక్కై ఆత్మకూరు శూన్యం చేసారు. ఎక్కడ ఏ లేవట్లో ఒక ప్లాట్ ఉంచలేదు, ఎక్కడ అభివృద్ధి చేయలేదు. 10 ఏళ్ళు సంఘ నాకిచ్చిన ఆత్మకూరుని ఒకసారి గుర్తు చేసుకో. నువ్వున్న 10 ఏళ్ళ ఎన్నడూ లేదు. అంతకుముందు ఆ రోజులో ఉన్నాడు దయాకర్ రెడ్డి కానీ, అంతకుముందు ఉన్నటువంటి స్వర్ణమ్మ కానీ, అంతకుముందు ఉన్నటువంటి వీరెడ్డి కానీ, వీరందరూ పరిపాలించకుండా వచ్చిన రోజుల్లో ఈ 10 సంవత్సరాల మీరు తీసుకొచ్చిండ్రు. ఏం తీసుకొచ్చిండ్రు? వారబంద్ తీసుకొచ్చి రైతులు నట్టేట్లా ముంచింది మీరు. ఒకసారి గుర్తు చేసుకొని మాట్లాడితే తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తున్నా. మళ్ళీ హీరో గురించి మాట్లాడు. హీరో ఎవరు ఇయ్యాలా? ఆ హీరో.
సీఎం రమేష్ గారు, రాజ్యసభ అయినటువంటి సీఎం రమేష్ గారు చాలా క్లియర్గా చెప్పాడు కదా, బీఆర్ఎస్లో కలుస్తాం, మీ కాళ్ళు పట్టుకుంటాం, మా కవితమ్మకు బెయిల్ కావాలని చెప్పేసి మళ్ళీ ఈడికి వచ్చి ఏదో పెద్ద డ్రామా సృష్టించి నేను బీసీల 42% రిజర్వేషన్ గురించి నేను దీక్ష చేస్తాను అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ గేమ్ స్టార్ట్ చేసిండ్రు. కనుక ఇంకా మాట్లాడితే అది చాలా అసలు అందరికీ తెలుసు జనాలకు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేది. ఇప్పటికైనా గ్రహించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈడ ఉన్న నిమ్మ జాతులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. కాంగ్రెస్లో కష్టపడడానికి పదవులు వస్తాయి. కనుక ఇప్పటికైనా గ్రహించి మీరు 4 రోజులు ఏదో రేపు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీనిలో ఏదో డిస్టర్బ్ చేద్దామని చెప్పేసి యూరియాకు బురద చల్లడం అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. మా మంత్రి గారు చాలా కట్టుబద్ధతో చాలా నిబంధనతో ఉన్నాడు. 7 మండలాల ఏ మూలకెళ్ళినా నువ్వు ఏ సమస్య ఉందో అర్ధరాత్రి వెళ్ళి డోర్ కొట్టినా టకటకా చెప్తాడు. సమస్యల పట్ల అన్నగారు ఇందాక చాలా వివరంగా చెప్పిర్రు. ఈ టౌన్కే కానీ.
సందర్భం ఏమంటే వాస్తవంగా మన ఒక్క ఆత్మకూరు మండలంలో కాదు, తెలంగాణ స్టేట్ మొత్తం ఇదే ఉంది, వేరే స్టేట్లో కూడా ఉంది ఈ సందర్భము. మన ఒక్కరితో షార్టేజ్ ఆత్మకూరులో ఒకటే కాదు, దానికి ఏదో పెద్ద దాన్ని రాజకీయం చేసి దాన్ని ఏదో ఈడ ఉన్నోళ్ళను బ్లేమ్ లేపాలని ఒక మైనారిటీ నాయకునికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు అవహేళన చేయడం అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రెండే రిజర్వేషన్ల ప్రకారం అనుకోండి, అందరు ఏ విధంగా అందరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని పెద్ద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. యూరియా అందరికి వస్తుంది. ఇంకా కొన్ని రోజులు అంటే 2-3 రోజుల్లో సమస్య తీరిపోతుంది. ఆ సమస్య ఏదైతే ఉన్నా వస్తున్నాయి. ఇప్పుడు నిన్ననే బీజేపీ వాళ్ళు ఒప్పుకున్నారు, పైనుంచే షార్టేజ్ ఉందని చెప్పారు. కాబట్టి ఆ యూరియా వచ్చినాక అందరికీ సఫిషియెంట్గా ప్రతి ఒక్క రైతుకు ఈ పంటకు కాదు నెక్స్ట్ పంటకు కూడా అందేటంత యూరియా వస్తుంది. 2-3 రోజులు పడితే అందరి సమస్యలు తీరిపోతాయి.